నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం ప్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమయిదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు ధనుర్మాస వ్రతంలో 8వ రోజు కాబట్టి 8వ పాసురాన్ని మనం ఒకసారి చదువుకుందాం. కీళ్వాణం வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகாள் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்துன்னை கூவான் வந்து நின்றோம் கோது கலமுடைய பாவாய் எழுறிந்தாய் பாடிப்பறை கொன்னு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் செவித்தாலை அவா వెన్రారాయ్ అందు అరుళేలోరెంబావాయ్. ఇది ఈనాటి పాసురం. అయితే ఈ పాసురంలో చాలా విశేషమైనటువంటి ఒక విషయాన్ని తెలియజేస్తోంది. ఏమిటంటే, మరొక గోపిక దగ్గరికి వెళ్ళి, అమ్మా తెల్లవారిపోయింది, తూర్పు దిక్కంతా బాగా తెల్లగా వచ్చేసింది, ఇలాంటి సమయంలో కూడా నువ్వు పడుకుంటావా? గేదెలు మేతకు వెళ్ళిపోతున్నాయి, వాటిని మేత కోసం విడుదల చేశారు వాటిని, అంచేత అవి ఎలా అయితే తెల్లవారుజామున వెళ్తున్నాయో అలా మనం కూడా లేచి మన పనులన్నీ చేసుకోవాలి కదా. కాబట్టి లేమ్మా, బయటికి రామ్మా, ఈ వ్రతం అందరూ చేద్దామమ్మా అని అంటోంది ఆండాళ్ తల్లి. ఇక మనం అందరం కూడా ఒకరికొకళ్ళు కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఆ శ్రీకృష్ణుణ్ణి చేరడానికి ముందరే, అంటే నువ్వు మనం అందరం కలిసి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడడానికి ముందర ఆయనకి పాదపూజ చేసేసేయాలి, ఇది మన యొక్క లక్ష్యం అయి ఉండాలి అని చెప్పేసి చెప్తాను. అలా చేస్తే ఆ శ్రీకృష్ణ పరమాత్మ చాలా సంతోషిస్తాడు అని చెప్పారు. అందరూ కలిసి గోష్ఠిగా అంటే సమూహంగా వెళ్ళడమే ఇది మంచిది. ఈ వ్రతం ఎక్కడా కూడా కష్టపడక్కర్లేదు, చక్కగా నామాన్ని తెలుసుకోవడం, ఆ నామం పాడుకోవడం, పాడుకుంటూ వెళ్తే చాలు. మొత్తం మనం ఈ పాత్ర అంతా చదవలేము. అప్పుడు హరి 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 అని చెప్పేసి అనమని చెప్పేసి క్రిందటి పాత్రలో చెప్పింది. కాబట్టి ఎవరైతే హరి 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 అని అనుకుంటారో వాళ్ళకి ఆ పరమేశ్వరుడు దగ్గరుండి ఏం కావాలో అవన్నీ సమకూరుస్తాడు అని చెప్పేసి చెప్తోంది. కాబట్టి అందరినీ అక్కడ పెట్టి నీ తలుపు దగ్గరకు వచ్చి నేనే లేపుతున్నాను, లేమ్మా అంటుంది గోపాల్ ఈవిడ ఆండాళ్ తల్లి. ఇక్కడ ఆ పరమేశ్వరుడు కృష్ణమూర్తి ఏం చేశాడు? అశ్వరూపుడైనటువంటి కేశిని చాణూర ముష్టిగాదులను చీల్చి చెండాడాడు.
అంతేకాదు, ఆయన మన నోముకి కావలసినటువంటి పరై అనేటటువంటి ఒక సాధనాన్ని ఇస్తారు. అది పొందడం కోసం మనం ఈ వ్రతం చేయాలి. ఏమిటి పరై అంటేను అంటే మోక్షస్థానము అన్నారు. అటువంటిది ఇస్తాడు కాబట్టి దానికోసం ఆయన యొక్క నామ సంకీర్తన, ఆయన యొక్క పాదసేవ మనం చేయాల్సిమా అని చెప్పేసి చెప్పి ఆయన ఉంటాడు. మనం వెళ్ళేటప్పటికీ అయ్యోయ్యో మీరే వచ్చేసారా, పిలిస్తే నేనే వచ్చిండేవాడు కదా అంటాడు. అప్పుడు మనకందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏమిటి ఆయన వచ్చేయడం ఏమిటి, మనం వెళ్ళాలి కానీ అని మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం చెప్తుందంటే, ముందరేమో భరద్వాజ పక్షుల గురించి చెప్పింది. ఆచార్యులు చేసేటటువంటి వేద ధ్వని ఏదైతే ఉందో ఆ ధ్వనిని జాగ్రత్తగా వినాలి అంటుంది, శ్రవణం చేయాలి. ఆ తర్వాత ఆ ఏది విన్నారో అది మననం చేయాలి, అంటే మళ్ళీ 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 చెప్పుకోవాలి. ఇలా చేసేదే తిరుప్పావై. అందుకని నేను తిరుప్పావై పేరుతో ఈ పాసురాలు రచించాను అని ఇప్పుడు చెప్పుకుంటాను. చెప్పుకుంటూ ఇదంతా కూడా ధ్వని కావ్యం. ధ్వని అంటే ఏమిటి? సౌండ్. రామ రామ అన్న, కృష్ణ కృష్ణ అన్న, ఇంకోటన్నా ఏదన్నా సరే మనం నచ్చినటువంటి పరమేశ్వరుడి యొక్క నామం పలకడమే ఇది ధ్వని కావ్యము అంటారు. అలా పలుకుతూ ఉంటాం కాబట్టి పైకి సాధారణ భాషగా కనిపించినప్పటికీ కూడా ఇందులో ఉండేటటువంటి అంతరార్థం చాలా విస్తృతంగా ఉంటుంది. ఏమిటిది అంటే వేదాల్లో చివరిని ఉపనిషత్తులు ఉంటాయి. ఆ ఉపనిషత్తులు చదువుకుంటే వేదంలో ఏదైతే ఉందో సారమంతా అక్కడ ఉంటుంది. ఉపనిషత్తులు చదువుకోకపోతే ఏం చేస్తాం? నాకు రాదు, చదువుకోలేను, అప్పుడు ఏం చేయాలి అంటే ఎవరైతే మహాపురుషులు ఉన్నారో వాళ్ళు చెప్పేటటువంటి మాటలు విని అందులో మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు మాత్రం చేయడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పేసి చెప్తున్నాడు. అంచేత ఆంతర్యాన్ని జాగ్రత్తగా చూస్తే ఇదిగో ఈ విధంగా మనకు అర్థమవుతుంది. ఈ 8వ పాసురంలో శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహ విశేషాన్ని, అలాగే తాను సంపాదించినటువంటి పరిపూర్ణురాలైనటువంటి ఒక గోపికను తెల్లవారిపోతుంది ఇంకా ఎందుకు లేవు అని చెప్పేసి ఆమెను లేపి మేల్కొలిపి వాళ్ళతో కూడా తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తోంది. అంచేత శరీర ప్రవృత్తికి అనుకూలంగా సాగేదే ఈ వ్రతం కాబట్టి ఎందుకలా అనుకూలంగా సాగేది అని చెప్పేసి మనకి తెలుస్తుంది అంటే, ఒక గాలి వేసేస్తుంది, నీళ్లల్లో ప్రయాణం చేయాలి, ఒక బోట్ ఎక్కాము, బోటు ఎక్కితే బోట్ని ఇలా నడుపుకుంటుంటే మనకి వెనక నుంచి గాలి వస్తే పర్వాలేదు, ముందర నుంచి గాలి వస్తే బోటు ముందరకు వెళ్ళడం చాలా కష్టపడుతుంటుంది. అలాగే ఆ బోటుకు ఒక తెరచాప కడితే వెనకాల నుంచి గాలి వస్తే మనం చేరవలసిన లక్ష్యం మాత్రం చాలా సులువుగా చేరిపోతాం. ఇది ఆమె మనకి పాత్రలో తెలియజేస్తుంది. ఎప్పుడైతే అలా లక్ష్యాన్ని చేరతామో మనకి స్థిమితంగా ఒక స్థితి, ఉత్తమ స్థితి మనకి ఏర్పడి ఆ పరమేశ్వరుడు మన దగ్గర నుంచి మళ్ళీ దూరం అయిపోకుండా ఉండడానికి ఏం చేయాలో మన బుద్ధి ప్రచోదనమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కృష్ణుని యొక్క నామాలు మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా స్మరించుకోవాలి అని చెప్పేసి చెప్పారు. అంతేకాదు, మన వేదాలు ఆ రహస్యాలను తెలుపుతున్నాయి. ఏమంటున్నాయి? అస్మాన్ ఆగ్నేయనయ సుపతారాయే అన్నారు. అంటే మా అందరినీ కలిపి మంచి మార్గంలో నడుపు అని ఈ వేద వచనం యొక్క అర్థం. అంచేత ఆండాళ్ళు ఏం చేస్తుంది, ఈ ఫలితాన్ని అందరికీ అందచేయాలి కాబట్టి ఆ విధంగా అందరినీ లేపుకుంటూ కలుపుకుంటూ పెడుతోంది. ఇంకా యాజ్ఞవల్కుడు అని ఒక మహర్షి ఉన్నాడు. ఆ మహర్షికి ఇద్దరు భార్యలు. ఒక ఆమె పేరు కాత్యాయని, ఇంకొక ఆమె పేరేమో మైత్రేయి అని. ఈ ఇద్దరు భార్యల్లోనూ చాలా కాలం సంసార జీవితాన్ని గడిపిన తర్వాత ఆయన ఇంకా నేను వానప్రస్థంలోకి వెళ్ళిపోవాలి, పరమేశ్వరుడిని మాత్రం నేను భజించాలి, ఇంకేం అక్కర్లేదు అని అనుకుని భార్యలు ఇద్దరిని పిలిచి నేను వానప్రస్థాశ్రమానికి చేరిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను, కాబట్టి ఇదిగో నాకున్న యావదాస్తిని మీ ఇద్దరికి సమానంగా పనిచేశాను, తీసుకోండి అని చెప్పాడు. అనేటప్పటికీ ఇద్దరిలోనూ అయ్యో బాబోయ్ ఇంత ఆస్తుందా అనుకుని ఒక భార్య మాత్రం ఆ ఆస్తి తీసుకుని జాగ్రత్త పెట్టింది. రెండో ఆవిడ కాత్యాయని అంది, స్వామి ఒక్క నిమిషం కూర్చోండి, మీతోటి ఒక రెండు మాటలు మాట్లాడాలి. సరే అన్నాడు. భార్య కదా మరి. కూర్చున్న తర్వాత మీరు ఇంత విలువైనటువంటి ఆస్తిని వదిలి వెళ్ళిపోతున్నారంటే ఇంతకంటే విలువైనది ఏదో మీరు సంపాదిస్తారనే కదా అర్థం, కాబట్టి అదే కావాలి నాకు, ఇది అక్కర్లేదు. వెంటనే ఈ ఆస్తి అక్కర్లేదు, కనిపించే ఈ ఆస్తి అంతా కూడా నశించిపోయేదే. మీరు ఏదైతే పొందాలని వెళ్తున్నారో ఆ ఆస్తికి నన్ను కూడా తీసుకెళ్ళండి అని చెప్పేసి చెప్పింది. దీనికంటే విలువైనదని మీ అభిప్రాయం కదా, అందుకని మీకు భార్యని కాబట్టి నేను కూడా అదే పొందాలి మీ పక్క నుండి అని చెప్పింది. అనేటప్పటికీ ఓహో, ఈమెకి సరి అయినటువంటి పరిపక్వత వచ్చింది, ఈమెకి యోగ్యత ఉంది అని చెప్పేసి అనుకుని అప్పుడు చెప్తున్నాడు అండి ఆయన. ఏమని చెప్పాడంటే, ఆత్మవారే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య ఓ మైత్రేయి అని మైత్రేయికి చెప్పాడు. అంటే ఏమిటి అంటే, మనం ఎవరైనా జ్ఞానులు మనకు ఉపదేశం చేసినప్పుడు ఆ ఉపదేశాన్ని చక్కగా వినాలి, విన్నది మళ్ళీ మననం చేయాలి. దాన్ని ఆ మననం చేయడంలోనే ఉంది అసలైనటువంటి రహస్యం అంతా. మననం చేసేటప్పుడు వేరు వేరు ఆలోచనలు ఏమీ లేకుండా పరమేశ్వరి యొక్క నామం మాత్రమే మనం ఆలోచన చేస్తే, ఆయన నామం మాత్రమే కీర్తన చేస్తే మనకింకా ఇబ్బంది ఏమి ఉండదు, ఆయనే అన్నీ చూసుకుంటాడు అని యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయినటువంటి మైత్రేయికి చెప్పాడు. చెబితే ఆమె ఏమంది, ద్రష్టవ్య చూడాలి. నేను ఎలాగో చూడలేను, మీరు చూస్తున్నారు కాబట్టి నేను మిమ్మల్ని చూస్తున్నాను సార్. ఆడవాళ్ళకి పతియే ప్రత్యక్ష దైవం ఉన్నారు కదా, మీరే నా దైవం, మీలా చూస్తున్నాను. నమస్కారం, ఓ నమస్కారం. ద్రష్టవ్య. ఇక మంతవ్య, నా భర్త చాలా గొప్పవాడు, నా భర్త ఎంతమందికో జ్ఞానాన్ని ప్రసాదించాడు అని చెప్పుకుంటాను. ఇదే మననం చేయడం. ఆ తర్వాత శ్రోతవ్య, మనకి తెలిసినది ఇతరులకు చెప్పాలి, అందరినీ కలుపుకుని ఆ మంచి విషయాల్ని మనం అనుభవించాలి అని చెప్పేసి ఆమె ఇక్కడ చెప్తాను. ఆ యాజ్ఞవల్క్య మహర్షి భార్యకి చెప్తే భార్య ఆ విధంగా ఏర్పాటు చేసుకుంది. ఆయనతోటే ఉండాలి ఏమైనా. ఈ ఆస్తి నశ్వరం అంటే నశించిపోయేది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉండదు, మనతో కూడా రాదు. కాబట్టి దీనికంటే విలువైనది మీరు సంపాదిస్తున్నారు కాబట్టి నేను కూడా మీతోనే వచ్చేస్తాను, ఆ విలువైనది ఏదో నేను కూడా తీసుకుంటాను అని చెప్పింది. ఇది పరిపక్వత అంటారు. అంటే మామూలుగా సహజంగా మనం ప్రవర్తించేటటువంటి ప్రవర్తనని లౌకిక ప్రవర్తన అంటారు. ఒక వ్యక్తిని చాలా ఇంప్రెస్ చేయాలంటే ఒకలాగా మాట్లాడతాం, వాడితోటి మనకి పని లేదు ఇంకెప్పుడు వీడు అనవసరం అనుకుంటే ఒకలాగా మాట్లాడతాం, అప్పుడప్పుడైనా పనిచేస్తాడు అనుకుంటే ఒకలాగా మాట్లాడతాం. ఇవన్నీ పరమేశ్వరుడు మనకి నేర్పినటువంటి విద్యలు. కాబట్టి ఆమె ఏమంది, మీతో పాటుగా వచ్చి మీరు ఏ ఆధ్యాత్మిక చింతనతో ఉంటారో నేను కూడా అదే ఆధ్యాత్మిక చింతనతో ఉంటాను అని చెప్పి ఆయనతో కూడా వెళ్ళింది. అయితే ఇక్కడ ఈమె ఏం చెప్తోంది, మొట్టమొదటి పక్షులు అరుస్తున్నాయని చెప్పింది. పక్షుల అరుపులు నీకు వినపడట్లేదా అని చెప్పేసి అడుగుతోంది. ఆ తర్వాత శంఖం పిలుపోటి వచ్చింది. తర్వాత అందరూ పెరుగు చిలుకుతున్నారు. అలా చిలుకుతుంటే ఆ సౌండ్ నీకు వినపడటం లేదా? అందరూ పెరుగు చిలుకుతున్నారంటే వాళ్ళు లేవాలి కదా, వాళ్ళు లేచి స్నానం చేసి మడిగట్టుకుని ఆ తర్వాత పెరుగు చిలుకుతున్నారు. ఆ సౌండ్ విన్న తర్వాతైనా మనం లేవాలి కదా, లేవకపోతే బద్దకస్తుడు అని ఒక పేరు వచ్చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పడుకోకుండా లేచి రామ్మ, మన అందరం కలిసి ఈ వ్రతం చేద్దాం అని నయానా భయానా అన్నట్టుగా ప్రార్థించింది ఆమె గోపికని. అయితే కీస్ అంటే తూర్పు దిక్కు, వానం ఆకాశం, వెళ్ళైంది తెల్లవారిందని మనకి ఆకాశం చెప్తోంది. తెల్లగా ఆకాశం కనిపిస్తే మనకి తెల్లవారినట్లు లెక్క. ఇది రాత్రిపూట కాబట్టి ఆకాశం నల్లగా కనిపిస్తుంది మనకి. ఎరుమై గేదెలన్నీ కూడా సిరువీడుమయ్యాన్ మేత మేయడానికి బీడుకుపోతున్నాయి. పరందన కాళ్ పచ్చిక బయళ్ళలో అవన్నీ కూడా ఎక్కడెక్కడ తినడానికి ఆహారం ఉంది అనేది అవే వెతుక్కుని పెడుతున్నాయి. సాధారణంగా ఈ గేదెల్ని తామసిక లక్షణంతో పోలుస్తారు. ఎందుకంటే గేదెలన్నీ నల్లగా ఉంటాయి కాబట్టి తామసిక లక్షణం అంటే జ్ఞానం లేకపోవడం అంతే. నాకే అన్నీ తెలుసును అని అనుకుంటాడు. అహంకారం పూర్తిగా ఉంటుంది, 100కి 100 పాళ్ళు ఉంటుంది. కానీ ఏ విషయమూ తెలియదు. తెలియకపోయినా తెలిసినట్టు మాట్లాడేస్తారు. అలా మాట్లాడేయడం తామసిక వృత్తి అంటారు, తామసిక గుణం అంటారు. అలాంటి తామసిక గుణాన్ని బయటికి పంపేయాలి అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అందుకని గేదెలు బీడుకు వెళ్ళిపోయాయి ఇంట్లో ఉండకుండా అని చెప్తున్నాడు. ఇక ఇంకోటి ఏం చెప్పింది ఇక్కడ, ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఒకటి చెప్పాడు, రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. మనలో ఉండేటటువంటి సర్వరసాలు కూడా ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. అవి ఆయా సమయాల్లో ఆయా రసాన్ని తీసి వాడుకోవడం నేర్చుకోవాలి. ఇదే జ్ఞానం అని చెప్పాడు. ఆ జ్ఞానం కనుక వస్తే పరమేశ్వరుడు మన దగ్గరే ఉంటాడు, ఇంకేం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని చెప్పాడు. అయితే మిక్కుళ్ళ పిళ్ళైగడం, మిగతా పిల్లలందరూ పోవాన్ పోగిన్రారై త్వర త్వరగా కృష్ణుడి వద్దకు వెళ్ళిపోతుంటే పోగామల్ కత్తు వాళ్ళనందరినీ ఆపివేసి ఉన్నాయి కూవాన్ వందు నిన్రోం, నిన్ను కూడా తీసుకువెళ్దామని వాళ్ళందరినీ ఒకచోట అడ్డపెట్టి నీ దగ్గరకు వచ్చానమ్మా, నువ్వు లోపల నుంచి బయటకు వస్తే అందరం కలిసి వెళ్ళవచ్చు అని చెప్పేసి చెప్తూ కోదుగలం ఉడై పాపాయ్, మనమందరం ముందరే కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోతే కృష్ణుడు ఏమంటాడు, అయ్యో అయ్యో మీరు వచ్చారా, పిలిస్తే నేనే వచ్చానేవాడు కదా అంటాడు. అంటే ఎలా వస్తాడు పిలిస్తేను అంటే ఆయనే చెప్తున్నాడు, ఆ రోజుని మొసలి బారిన పడినటువంటి ఏనుగు ఎక్కడుంది, సరస్సులో ఉంది. అక్కడి నుంచి పిలిస్తే నేను రాలేదా, వచ్చాను కదా. అలాగే నీ ఇంట్లోనే నువ్వు చక్కగా నా నామస్మరణ చేసినట్టయితే నేనే వచ్చేవాడిని కదా అని కృష్ణుడు అంటున్నట్ట ఇక్కడ. అందుచేత నన్ను ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళందరినీ నేను కావాలనుకుంటాను. అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రియోహి జ్ఞానినో త్యర్థమాం సచ మమ ప్రియ అన్నాడు. ఎవరికైతే జ్ఞానం కలుగుతుందో అటువంటి వారందరూ కూడా కృష్ణుడికి చాలా ఇష్టమైనటువంటి వాళ్ళు అని చెప్పేసి చెప్పింది. అయితే మావాయ్ పిడందనాయ్, గుర్రం రూపంలో వచ్చినటువంటి అశ్వాసురుడు, ఆయన్నే కేసి అని చెప్పేసి పేరు పెట్టారు. ఆయన నోట్లో చెయ్యి పెట్టి అది కాస్త పెద్దదయ్యేలా చేసి ఊపిరాడక ఆ గుర్రం చనిపోయేలాగా చేశాడు. దానికి ఆ విధంగా మోక్షాన్ని ఇచ్చాడు. ఇక మనలో కూడా ఇంద్రియాలు ఉన్నాయి. ఆ ఇంద్రియాలన్నీ కూడా 6 లక్షణాలతోటి కలిసిమెలిసి ఉంటాయి. ఏమిటవి? కామ, క్రోధ, మోహ, మద, లభ, మాత్సర్యాలు అని. ఈ 6 లక్షణాలకి మన ఇంద్రియాలు ప్రతీక.
ఇవి కూడా ఏం చేస్తాయి, చల్ అనేటప్పటికి ఎక్కడికో పోతాయి. ఐదు ఐదు వైపుకి లాగేస్తాయి, ఒక్కచోటికి రావు. కానీ మనం గనక ఆ ఐదింటికి మనం ఒక రకమైనటువంటి కీర్తన అలవాటు చేసి వీటికి కళ్ళాలు తీసుకెళ్ళి సారథి చేతిలో పెడితే ఆ సారథి ఏం చేస్తాడు, కళ్ళాలు గట్టిగా పట్టుకుని వాటిని అదుపు చేస్తూ మన దగ్గరే ఉండేలాగా చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటిది ఏదైతే ఉందో ఆ హరికీర్తన మనం చేసుకుని బాగుపడదాం. మల్లరై మట్టియ మధురానగర్లో మల్లయోధులైనటువంటి చాణూరుడు, ముష్టికుడు అనేటువంటి వాళ్ళని కంసుడు పెట్టాడు. ఏమైనా వాడు వస్తే చాలు లేపేయండి అన్నాడు. వాడు చిన్నపిల్లలు కదా అని అనుకున్నాడు. తన దృష్టిలో చిన్నపిల్లడు, కానీ ఆయన చిన్నపిల్లవాడు కాదు కదా, మనకు తెలియదు. ఆ రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పిల్లవాడు అని అనుకున్నారు కాబట్టి అందరూ కలిసిమెలిసి ఆడుకున్నారు. అలా అనుకోకపోతే వాడిని ఒక్కడిని స్పెషల్గా చూస్తారు అని చూస్తే ఆయన ఆడుకోవడానికి ఉండదు, వీడు ఆడుకోవడానికి ఉండదు. అందుచేత పరమేశ్వరుడు ఒక మాయ కమ్మి ఆ మాయలో మనందరినీ తిప్పుతూ ఉంటాడు. ఈ మాయని ఛేదించుకుని మళ్ళీ పరమేశ్వరుడి దగ్గరికి మనం వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మన జీవితం సార్థకమవుతుంది అని చెప్పేసి చెప్తున్నాడు. అంచేత చాణూరుడు, ముష్టికుడు అనేటటువంటి ఇద్దరు మల్ల యోధుల్ని పెట్టి, అదిగో వాళ్ళు నీకోసమే ఎదురు చూస్తున్నారు, వాళ్ళతోటి మల్ల యుద్ధం చెయ్యి అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఏం చేశారు, రైటే వాళ్ళు మా కోసమే చూస్తున్నారు అని వాళ్ళల్లో వాళ్లే కొట్టుకునేలాగా చేసి ఇద్దరు పోయారు. దేహం ఛాలెంజ్ చేశారు. కృష్ణుడు బలరాముడు ఇలా చేతులు కట్టుకుని చూస్తున్నారు అంతే. ఇది ఆయన చేసినటువంటి ఒక గొప్ప విషయం అన్నమాట. అంచేత ఎప్పుడైనా సరే మన కోరికలు మన అదుపులో ఉండాలి. అలా ఉండాలంటే పరమేశ్వరుని యొక్క ధ్యానం ఒక్కటే మనకి మార్గము, ఇంకొకటి లేదు అని చెప్పేసి చెప్తూ రావణ వధ అనంతరం రాముణ్ణి కోతలన్నీ కూడా ఏమండి మీతోటి మేము సహచారం చేశాము చాలా కాలం, మిమ్మల్ని విడిచి వెళ్ళలేకపోతున్నాం, కాబట్టి మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని చెప్పేసి అడిగితే ఆ శ్రీరామచంద్రుడు ఎవరైతే నాతో వచ్చేయాలనుకున్నారో అందరూ సరయూ నది దగ్గరికి వచ్చేయండి అన్నాడు. ఆ సరయూ నది దగ్గరికి వచ్చి ఆయన నదిలో మునిగిపోయాడు. వీళ్ళు కూడా అందులోనే మునిగిపోయారు. మునిగిపోయిన వాళ్ళు మునిగిపోయినట్టుగా మళ్ళీ పైకి తేలలేదు, పరమపదానికి వెళ్ళిపోయారు. ఈ విధంగా పరమేశ్వరుడు ఎప్పుడు కూడా మనం కోరుకోవాలే కానీ మన కోరికలన్నీ కూడా తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి చెప్తాను. అయితే కోరుకోవడం కూడా మనకు తెలిసి ఉండాలి. ఎలాగా అంటే ఒక వ్యక్తి చాలా ఇబ్బందులు పడుతూ ఈ ఇబ్బందుల నుంచి తొలగించుకోవాలంటే మనం పరమేశ్వరుడి గురించి తపస్సు చేయాలి అని అనుకున్నాడు. ఏమిటిలాగా తపస్సు చేస్తే ఏమిటి వస్తుంది అంటే పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు కదా, అప్పుడు నాకేం కావాలో నేను చెప్పేస్తే ఆయన తదాస్తు అంటాడు, అయిపోయింది. ఇలాగ అనుకుని ఆయన తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి? నేను ఇప్పటిదాకా 1% కూడా సుఖాన్ని పొందలేదు, కాబట్టి నేను చల్లగా ఉండాలి, 10 మందిని పైకి తీసుకెళ్ళాలి, అలాంటి పరిస్థితి నాకు కల్పించు అని పరమేశ్వరుడు చెప్పాడు. ఎంత మంచి ఊహ చూడండి, 10 మందిని పైకి తీసుకురావాలి. వాడికి లిఫ్ట్లో లిఫ్ట్ బాయ్ ఉద్యోగం వచ్చింది. లిఫ్ట్ ఏసీ తట్టు ఉంటుంది. ఎప్పుడూ 10 మందిని పైకి తీసుకెళ్తున్నాడు, తీసుకొస్తున్నాడు. అనేటప్పటికీ కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమిటి అసలు మనం ఏమడిగామో ఆయన ఏమి ఇచ్చాడు, నన్ను ఇలా మోసం చేస్తాడా అని మళ్ళీ తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఏమయ్యా, నేను చల్లగా ఉండాలి, 10 మందిని పైకి తీసుకెళ్ళాలంటే లిఫ్ట్ బాయ్గా ఇస్తావా నాకు ఉద్యోగం, అది నన్ను ఎందుకు పనికిరాని వాడిగా లెక్క కట్టేశావా అన్నాడు. ఏమీ లేదు, నువ్వు అడిగింది ఇచ్చానా లేదా, నువ్వు చల్లగా ఉన్నావా లేదా, 10 మందిని పైకి తీసుకెళ్తున్నావా లేదా, అంతే ఇచ్చాను, అయిపోయింది. ఇప్పుడైనా జాగ్రత్తగా కోరుకో అన్నాడు. సరే, ఇప్పుడు నేను కోరుకుంటున్నాను, జాగ్రత్తగా జాగ్రత్తగా వినుస్వా, మళ్ళీ తేడాపాడాలు రాకూడదు అన్నాడు. ఎంతమందిని పైకి తీసుకెళ్ళినా డబ్బు కనపడటం లేదు నాకు, ఆ డబ్బు కనపడాలి అన్నాడు. సరే తథాస్తు. లిఫ్ట్ నుంచి ఆయన ఉద్యోగం ఏటీఎంలోకి మారింది. ఏటీఎంలో అందరూ డబ్బులు తీస్తున్నారు, లెక్కెట్టేసుకుంటున్నారు, పట్టుకెళ్ళిపోతున్నారు. వీడికి కనిపిస్తుంది కదా డబ్బు, అందరి డబ్బులు కనిపిస్తున్నాయి, ఎవరెవరు ఎంత తీసుకున్నారా, ఆ తీసుకున్నది ఎంత అనేది వాడికి లెక్క తెలియకపోయినా వాడి కళ్ళెదురుగుండా డబ్బులు కనిపిస్తున్నాయి. అప్పుడు మళ్ళీ తపస్సు చేసి, ఏమయ్యా రెండోసారి కూడా నన్ను మోసం చేసావు, నేనేం మోసం చేయలేదు, డబ్బు కనపడాలి అన్నావు, కనిపించింది అన్నాడు. ఇప్పటికైనా జాగ్రత్తగా కోరుకో, నువ్వు కోరుకున్నది ఇస్తాను అన్నాడు. ఆలోచించాడు, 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 ఏం చేయాలి, ఏం చేసినా లింకు పెట్టేస్తున్నాడు, ఆయనే నెగ్గుతున్నాడు, నాకు ఉపకారం కలగట్లేదు, అందుచేత ఎవడి పని వాడే చేసుకోవాలి, కానీ డబ్బులు మాత్రం నా దగ్గర ఉండాలి అన్నాడు. ఇలాంటి వరం ఇయ్యి అన్నాడు. ఇదేదో బాగుంది అనుకున్నాడు వాడు. అప్పుడు పరమేశ్వరుడు అన్నాడు, తదాస్తు అన్నాడు. ఇక్కడి నుంచి మనకి చూడండి, డబ్బులు కట్టి లెట్రిన్ పైకన్నా వెళ్తాం కదా, అక్కడ వచ్చింది జాబ్. ఎవడి పాస్ వాడు పోసుకుంటున్నాడు, ఎవడు మోషన్ వాడు వెళ్తున్నాడు, కానీ డబ్బులు మాత్రం వాడు టేబుల్ మీద పెట్టి వెళ్తున్నాడు వాడు. అంచేత కోరుకోవడం తెలియకపోతే ఇలాంటి ఇబ్బందులు పడతాం. కోరుకోవడం తెలిస్తే మొట్టమొదటి పాత్రలోనే ఆమె చెప్పింది, నువ్వేం కోరుకోక్కర్లేదు స్వామి, నువ్వు ఏమి ఇద్దాం అనుకున్నావో అవి అంటే చాలు, అంతేగాని నీ కోరిక ఏదైతే ఉందో అది ఒక్కటే నీకు ఇస్తాడు. అలా కాకుండా ఆయనే నీ యొక్క మంచి చెడ్డలు చూసేలాగా చూసుకో అని చెప్పేసి గోదాదేవి మొదటి పాత్రలోనే మనందరినీ హెచ్చరించింది. అయితే ఇలాగ కోరుకోవడం తెలుసుకోవాలని చెప్పేసి విషయం తెలుసుకుని మనం నిరంతరం నీ పాదసేవ మాకు ఉండేలాగా కావాలని కోరుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ పాసురంలో అనేక విషయాలు మనకి చెప్పింది గోదాదేవి. మరొక అదే రేపటి రోజున మరొక పాసురంలో అందులో ఉన్నటువంటి విశేషాలు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.